Because various reasons, local objection అయితేనేమి, జిరాయితీ ల్యాండ్ ఓనర్స్ అబ్జెక్షన్ అయితేనేమి, డిఫరెన్సెస్ ఇన్ the record అయితేనేమి, అప్పుడు మనం బౌండరీ పిల్లర్స్ కంప్లీట్గా కట్ కట్టలేకపోయాము. సర్వే అండ్ డిమార్కేషన్ మాత్రం యాజ్ ఆన్ కూడా నైన్టీన్ నైన్ నుంచి ఒకసారి కూడా మనం చేయలేదు మేడం. కొల్లేరు శాంక్చురీకి సర్వే చేసి, నోటిఫికేషన్ ప్రకారం సర్వే చేసి డిమార్కేషన్ అయితే జరగలేదు.
ఎందుకని ఇలా లోకల్ ఎందుకు జరగలేదు సరే?
రీజన్స్ అని అంటే మేడం, మనకి బౌండరీ ఇది అని ఆల్రెడీ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మనకి చూపించడం జరిగింది. కాబట్టి టూ థౌజండ్ సెవెన్ అంటే ఆఫ్టర్ కొల్లేరు ఆపరేషను దానికే స్టిక్ ఆన్ అయ్యి రికార్డ్ తీసుకున్నాం మనం. వైల్ పాసింగ్ టైం అంటే మనం ఈ ట్వంటీ ఇయర్స్ అయితేనేమి, లేకపోతే సెవెంటీన్ ఇయర్స్ మనం వెళుతున్న కొద్ది దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ బయటకు వస్తున్నప్పుడు we required survey అని చెప్తున్నాం అంతే.
యాక్చువల్లీ ఇది ఒక సర్వే ఉంది, ఫారెస్ట్ ఒక సర్వే ఉంది ఆ, అనేది ఒక బిగ్ కన్ఫ్యూజన్ ఉంది. దాంట్లో అది ఏది ఫైనల్ అనేది చెప్పట్లేదు. అంటే మేబీ మాకు తెలీదు అసలు మనం ఏది ఫాలో అవుతా ఉన్నాం అసలు.
ఎక్స్క్యూజ్ సార్,
నుంచి మనం ఇంప్లిమెంట్ చేసామా, మనం ఏమైనా రిఫర్ చేసామా వాళ్ళకి, మనము రెవెన్యూ రికార్డ్స్ ఫాలో అవుతూ ఉన్నామని మనం కమ్యూనికేట్ చేసాం వాళ్ళకి, అదే ఈ ఉన్న రైతులకు కానీ అక్కడ ఎవరైతే ల్యాండ్ లార్డ్స్ ఉన్నారో.
ఎవరికి సార్? సార్ రైతులు కూడా ప్రాబ్లం ఉన్న చోట చాలా మంది రైతులు హైకోర్టులో కూడా కేసు వేసి ఇది ఆ డిఫరెన్స్ ఉంది, ఇది మాది అని ఇంటరిమ్ ఆర్డర్ తెచ్చుకున్న కేసెస్ ఉన్నాయి. కాదు మాకున్న రికార్డు ప్రకారం ఇది శాంక్చురీ ఏరియా అని చెప్పినా కూడా ఇది మాకు ఇంతకు ముందు ఉంది, మా మా దగ్గరే ఉంది, సమ్ డిఫామ్ పటాస్ అంటానికి ఉంది అని చెప్పాము. చెప్పిన తర్వాత చుట్టుపక్కల ఏమీ ప్యాడీ ఫీల్డ్స్ లేవు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మేము అక్కడికి వెళ్ళి అది రీచ్ చేయడం జరిగింది. ఒకసారి ముందు వెళ్ళినప్పుడు కూడా ఒకసారి ఆగమని చెప్పారు, ఆగాం మేము. అలా చాలాసార్లు వాళ్ళు అడిగినప్పుడు రిక్వెస్ట్ చేసుకుంటూనే వచ్చాము మేము. అయిన తర్వాత మేము రీచ్ చేయడం జరిగింది. రీచ్ చేసినప్పుడు చుట్టుపక్కల ఎక్కడ కూడా ప్యాడీ ఫీల్డ్స్ లేవు సార్, అన్ని హార్వెస్టింగ్ అయిపోయినాయి. మేము రీచ్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది మాకు తెలియదు. వాటర్ కొల్లేరులోకి వెళ్ళవలసింది పైకి ఎలా ఎగతన్నింది అనేది we have some doubts. తర్వాత మర్నాడు ఇలా మునిగిపోయిందని చెప్పి తెలిసింది. మేము వెళ్ళాము, రైతుతో మాట్లాడాము. కన్సర్న్ స్టాఫ్ అక్కడ ఉండి ఇంజన్ పెట్టి నీళ్లు కూడా తోడించారు. టైం సరిపోదని చెప్పారు ఏవో గారు, ఎంఆర్ఓ టైం
ఈ forest department, drainage department coordination meeting వాళ్ళని కండక్ట్ చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో హాజరైన మన ఆనరబుల్ జడ్పీ చైర్పర్సన్ మేడం గారు, అలాగే డిఎఫ్ఓ మేడం గారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే డ్రైనేజ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, జెడ్పీటీసీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మీటింగ్ ఇంతటితో ముగిస్తుంది.
అబౌవ్ ఫిఫ్త్ కాంటూర్ స్టార్ట్ అయ్యి కొన్ని డ్రైన్స్
ఎక్కడైనా నువ్వు ఏ కాంటోలో స్టార్ట్ అయినా ఫిఫ్త్ కాంటోలోనే ఎండ ఉంటుంది, వచ్చే కొడేలైనా కలవాలి కదా ఏదైనా కూడా.
ఆ ఫిఫ్త్ కాంటూర్లో పడే డ్రైన్స్ దగ్గర ఏంటంటే మనం లీడింగ్ ఛానల్స్ అంటారు సార్. కొన్ని డ్రైన్స్ ఏంటంటే లీడింగ్ ఛానల్స్ అంటారు. వాటికి మళ్ళీ ఏంటంటే ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుని అక్కడ లీడింగ్ ఛానల్స్ ఏంటంటే రైతు వారీగా చేసుకున్నాం సార్. డీసిల్టింగ్ అనేది అలా జరుగుతుంది.
ఇప్పుడు ఇవ్వట్లేదు కదా sir.
Sir, sixty seven notify notification ఇచ్చింది యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారం. దాని ప్రకారము విత్ ఇన్ the శాంక్చురీలో ఏవైతే సర్వే నెంబర్లు పడుతున్నాయి అనేది మనకి లిస్ట్ హ్యాండ్ ఓవర్ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు.
Okay.
Hand over taken over జరిగింది. మనం లిస్ట్ టూ థౌజండ్ సిక్స్ తర్వాత టూ థౌజండ్ సెవెన్లో మనకి list of survey numbers wise మనకి ఇవ్వడం జరిగింది. సో అదే మనకి అథెంటికేటెడ్ రికార్డ్ సార్. మనకి ఏమైతే సర్వే నెంబర్స్ హ్యాండ్ ఓవర్ చేశారో దాని ప్రకారమే మనం management of wild life sanctuary ఏదైతే ఉందో అది మేనేజ్ చేస్తున్నాం. దాని ప్రకారమే మ్యాప్ కూడా తయారు చేయడం జరిగింది టూ థౌజండ్ సెవెన్లో. ఆ మ్యాప్, ఈ సర్వే నెంబర్స్ ఏవైతే ఇచ్చారో ఆ రికార్డ్, అవి రెండే మన దగ్గర ఉన్న basic record to show that this is the sanctuary area.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.